హాయ్ అండి, welcome back to Hema's Fashion Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే సంక్రాంతి celebrations ఉంటాయన్నమాట. భోగి, సంక్రాంతి, కనుమ ఎలా జరుపుకున్నామనేది వీడియోలో మొత్తం క్లియర్గా ఉంటుంది. కొత్త ఇంట్లో మొదటిసారిగా సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నాం. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మా సెలబ్రేషన్స్ ఎలా అనిపించాయో మీరు వీడియో మొత్తం చూసి తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా ర్యాండమ్గా కొన్ని వీడియోస్ చూసి మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది భోగి రోజు అన్నమాట. భోగి రోజు భోగి కుండ ముగ్గు వేస్తున్నాను. కొత్త ఇంట్లో మొదటిసారి పండుగ చేసుకుంటున్నాం కాబట్టి చాలా మంచిగా ముగ్గులు వేయాలి, మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి అనుకున్నాను. కానీ ఫీవర్ వచ్చిందనమాట.
కొంచెం
సింపుల్గానే ముగ్గు వేశాను. సంక్రాంతికి మాత్రం కొంచెం ఎక్కువ కష్టపడి వేశాను. ఇంకా అప్పటికి ఎండింగ్లోకి వచ్చేసరికి మొత్తం ఓపిక అయిపోయిందనమాట సంక్రాంతి ముగ్గు కూడా. సో వీడియోలో భోగి, సంక్రాంతి, కనుమ రోజు వేసిన ముగ్గులు ఉంటాయి. సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అంటే సంక్రాంతి రోజు ఇంకా కొన్ని ముగ్గే కాకుండా గొబ్బెమ్మలు అవి, ఇంకా ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ అంటే స్పెషల్ వంటకాలు అలాంటివి ఉంటాయి కదా. సో అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట వీడియోలో. చూస్తున్నారు కదా. ఇంకా కలర్స్ కూడా తీసుకురాలేదన్నమాట ఆ రోజు. కలర్స్కి కూడా వెళ్ళలేదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఏదో అలా అడ్జస్ట్ చేసి వేశాను. అందుకని అంత బాగా ఏమనిపించలేదు నాకైతే. తర్వాత సంక్రాంతి రోజుకైతే ఇంకా బయటకు వెళ్ళి కొన్ని కలర్స్ అయితే తెచ్చుకున్నాను. ముగ్గు వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు కలర్స్ వేస్తున్నాను. పెద్దగా ఉన్న వాటిలో ఇలా జాలితో వేసాను అనమాట, టీ జాలితో. స్టీల్ జాలి కొంచెం పెద్ద హోల్స్ ఉందన్నమాట ఇంట్లో, దాంతో వేసేసాను. తర్వాత ఇంకా చిన్న చిన్న వాటికైతే హ్యాండ్తోనే వేయాలి కదా, సో అలా వేసేసాను. ఇలా భోగి పండుగ, భోగి ముగ్గు అయితే ఇలా పూర్తయిపోయింది అనమాట. తర్వాత కాలనీ వాళ్ళం కొంతమంది కలిసి భోగి మంట వేసుకున్నాం అనమాట. అప్పుడు అనుకోకుండా ఇలా సెట్ అయిపోయింది, అందుకని అందరం ఎక్కువగా రెడీ అవ్వలేదన్నమాట. సో ఇలా భోగి మంట వేసుకొని, నేనైతే ఫస్ట్ టైం ఆడుతున్నాను లైఫ్లో ఈ భోగి మంట వేసుకోవడం అనే. దూరం నుంచి కూడా ఎప్పుడూ అంత చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం ఆడుతున్నాను అనమాట.
ఇంకా నార్మల్గా వాళ్ళు ఏదో ఒక స్టెప్పులు చూపిస్తూ ఉంటే అవి వేయడానికి ట్రై చేస్తున్నాను అంతే. అసలు భోగి మంట ఎందుకు వేస్తారంటే ఇంట్లో ఉన్న పాత వస్తువులతో పాటు పాత ఆలోచనలు అండ్ ఇంకా ఏమైనా చెడు చీడ పీడ ఏమైనా ఉంటే అన్నీ ఆ భోగి మంటలో వెళ్ళిపోవాలని అలా చేస్తూ ఉంటారనమాట. అందుకనే ఆవు పిడకలు కూడా వేస్తారు దాంట్లో. దాంతో మనకి చీడపీడ ఏమైనా ఉంటే వెళ్ళిపోతుందన్నమాట. ఆ తర్వాత ఇంకా స్నానం చేసేసి దేవుడి పూజ చేస్తున్నాను. నార్మల్గా అంతకుముందు 2 రోజుల ముందే వైకుంఠ ఏకాదశి వచ్చింది కదా, ఆ రోజే దేవుళ్ళని కడిగేసాను అనమాట. అందుకని ఇప్పుడు నార్మల్గా పూజ చేసేస్తున్నాను. ఆ రోజు మా ఆయనకు ఆఫీస్ కూడా ఉండే కాబట్టి త్వర త్వరగా ఏదో అలా పూజ కానిచ్చేసి తర్వాత వంట చేసుకున్నాను అనమాట. భోగి రోజు కాబట్టి అంతగా పెద్దగా వంటలు ఏం చేయలేదు, నార్మల్ సింపుల్గా ఇంట్లో చేసుకునేవే. అందుకనే భోగి రోజు వంటలు ఏం చేశాను అనేది వీడియోలో లేదు. తర్వాత ఇంకా సంక్రాంతి రోజు ముగ్గు అనమాట. ఇది సంక్రాంతి రోజు ముగ్గు చాలా బాగా వేయాలని చాలా ప్రయత్నించాను, కానీ అస్సలు సహకరించలేదు లాస్ట్ వరకు. ఇంకా చాలా మంచిగా వేయాలని అనుకున్నాను, ఓపిక తెచ్చుకున్నాను అప్పటికి చాలా మటుకు.
ఇదేంటంటే మన సంక్రాంతి థీమ్కి సంబంధించినవన్నీ చుట్టూ ఒక్కొక్కటి రావాలనుకున్నాను యాక్చువల్లీ. కానీ ఈ పెటల్స్ అన్నీ కొంచెం కొంచెం ఎక్కువగా ఉన్నాయి, ఒక 2-3 ఎక్కువ అవుతున్నాయి. మళ్ళీ ఏం ఆలోచించాలి అనేసి ఇంకా రెండు రెండిట్లో సేమ్ అవే వేసాను. నేను వేసినవి కాకుండా ఇంకా భోగి మంటలు, గొబ్బెమ్మలు, కోడిపుంజు అలా వేయొచ్చు. కాకపోతే పెటల్స్ అన్నీ పూర్తవు అవి 3 వేసినా కూడా. ఇంకా రెండింటికో మూడింటికో ఏం ఆలోచించాలి అనేసి ఇంకా ముందుగానే అనుకొని రెండు రెండిట్లో సేమ్ వేసేసాను. ఇంకా మళ్ళీ అప్పటికి ఆలోచించడానికి సరిపోదు కదా టైం ఇంకా అనేసి అలా వేసేసాను. ఆ తర్వాత ఇంకా కలరింగ్ స్టార్ట్ చేసేసాను. ముందుగా ఈ లోపలి వాటిల్లో కలర్ వేసేసుకొని తర్వాత ముగ్గు వేస్తాను అనమాట లోపల. వీటిల్లో ఇంకా తిప్పుడు ముగ్గులు వేస్తే చాలా బాగుంటుంది. కానీ నాకు అప్పటికే ఓపిక లేదు కదా, ఆ తిప్పుడు ముగ్గులకు కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఏవో ఒకటి డిజైన్, చిన్న డిజైన్ వేసేసాను అనమాట. ఇంకా బయట వాటికి కూడా ఈ అన్నిటికీ చిన్న చిన్నవే కానీ డీటెయిలింగ్ చేయడానికి చాలా ఎక్కువ టైం పట్టిందనమాట. అందుకని లోపల ఇంకా చిన్నగానే వేసేసాను, ఏదో ఒక సింపుల్వి వేసేసాను. ముందు అనుకున్నాను మంచిగా తిప్పుడు ముగ్గులు వేద్దాము అనేసి, కానీ ఇవన్నీ బయటవి చూస్తే సింపుల్గా అనిపించాయి కానీ వేసేటప్పుడు అయితే మంచిగా ఇలా హరిదాస్ వేసాను కదా, హరిదాస్కి కలర్ ఎలా వేసానంటే లైట్ ఆరెంజ్ కలర్లో వైట్ కలిపి వేసాను అనమాట. దాంతో మనకి సేమ్ మ్యాన్ లాగా వచ్చింది కదా, చూడ్డానికి చాలా బాగా అనిపించింది, మంచిగా సెట్ అయిపోయింది. నేను అవుద్దో అవ్వదో అని ఏదో ట్రై చేద్దామనేసి వేశాను, కానీ చాలా బాగా వచ్చింది. వీటిల్లో ఇంకా చుట్టూతా కూడా వేరే కలర్ నింపితే బాగుండేది, కానీ అప్పటికే ఓపిక అయిపోయింది అనమాట. ఇంక ఓన్లీ లైన్స్ వేసాను కలర్స్తో. చూసారు కదా, చిన్న పార్ట్కి ఎంత డీటెయిలింగ్ చేయాలి. ఎందుకో ఇక్కడ ఒక్క ముగ్గుకే నాకు అసలు ఓపికే సరిపోలేదు, ఫీవర్ రావడం వల్ల అనుకుంటా. మళ్ళీ ఇంటి పని కూడా ఎక్కువగా ఉంటుంది కదా, అదే కనగర్తిలో అయితే మనకు పనే ఉండదు కాబట్టి మంచిగా ముగ్గులు అయితే మొత్తం వాకిలంతా నింపేసేదాన్ని ఎవ్రీ ఇయర్. ఇప్పుడు కూడా అనుకున్నాను గేట్ దగ్గర పైకి అంతా వేయాలి, నింపేయాలి అని అనుకున్నాను, కానీ ఇది ఒకటి వేసేసరికి అమ్మ అనిపించింది నాకు. ఇంకా ఇలా వాకిట్లో ముగ్గు వేయడం అయితే అయిపోయింది. ఇంకా ఇంటి ముందు ముగ్గు వేయాలి, అది తర్వాత వేద్దాంలే అనేసి ముందుగా అయితే స్నానం చేసి వచ్చేసాను అనమాట. స్నానం చేసి తర్వాత గొబ్బెమ్మలు చేసుకున్నాను. ఎందుకంటే వాకిట్లో ముందుగా గొబ్బెమ్మలు పెట్టేస్తే పైన ఎప్పుడైనా పని చేసేసుకోవచ్చు కదా మనం. సో అందుకని గొబ్బెమ్మలు చేస్తున్నాను. గరక కూడా దగ్గరలో ఉంటే తెచ్చుకున్నాను అనమాట. పిండి కూర కూడా పెడతారు యాక్చువల్లీ, గరక అండ్ పిండి కూర రెండు పెడతారు. పిండి కూర ట్రై చేశాను కానీ దొరకలేదు. సో గరక ఒకటి పెట్టేశాను అనమాట. ఏదో కొంచెం పిండి కూరలాగా వేరే ఉన్నాయి కానీ మళ్ళీ వేరేది పెడితే పెట్టొచ్చో లేదో అనేసి ఇంకా తెచ్చాను కానీ తెచ్చి కూడా పెట్టలేదన్నమాట, ఎందుకులే అనేసి. ఆవు పేడతో ఇలా వాకిట్లోకి 4, ఇంకా పైన ఇంటి ముందరకు 4, ఇంకా 2 కడపలకు 6 6 అలా చేసుకున్నాను అనమాట. సో వాటికి ఇలా పసుపు కుంకుమలతో బొట్టు పెట్టేసుకొని తర్వాత గరక పెట్టుకున్నాను. ఇప్పుడు వాకిట్లో పెట్టడానికని ఒక ప్లేట్లో అన్నీ సర్దుకొని తీసుకెళ్ళాను అనమాట. గొబ్బెమ్మలు, నవధాన్యాలు, రేగుపళ్ళు, పువ్వులు అండ్ అవన్నీ పెట్టిన తర్వాత పసుపు కుంకుమ కూడా వేసేసుకుంటే మనకి అంతా కరెక్ట్గా అయిపోతుందన్నమాట. సో అలా పెట్టేసుకొని వచ్చేసాను. ఇంకా గొబ్బెమ్మలు ఎందుకు పెడతారంటే ఇంతకుముందు భోగిలో చెప్పినట్టే మంచి ఆవు పేడ మనకు మంచిది కాబట్టి చీడ పీడ ఏమైనా ఉంటే ఇంట్లోకి రాకుండా తరిమి కొడుతుందన్నమాట. నవధాన్యాలు ఎందుకు పెడతారంటే ఎప్పుడైనా కూడా పంటలు సంక్రాంతికి మన చేతికి వస్తాయి. సో అందుకని నవధాన్యాలు అప్పుడు దానికి సింబాలిక్గా అలా పెడతారనమాట. ఇంకా రేగుపళ్ళు ఆ సీజన్లో దొరికే ఈజీ పండ్లు, మనకు ఊర్లలో అప్పుడు రేగుపళ్ళు ఎక్కడ అంటే అక్కడ దొరుకుతుండే. సో అవి ఈజీ పళ్ళు కాబట్టి అవి అలా పెడతారు. ఇంకా ఏవైనా పూలు పెట్టేసుకొని పసుపు కుంకుమ పెట్టేసుకుంటారనమాట.
అది నాకు తెలిసింది. ఇంకా వేరేది ఏమైనా ఉందో నాకు తెలియదు. మరి ఇంకా ఏమైనా మీకు వేరేవి తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. తర్వాత ఇంకా కింద అయిపోయింది కదా, పైన చేసేసుకోవాలి. కడపలకు ముగ్గు వేసేసుకొని తర్వాత ముందర ముగ్గు కూడా ముగ్గు వేసేసుకున్నాను అన్నమాట. కడపల్ని పసుపుతో మంచిగా కడిగేసుకున్నాను. తర్వాత ముగ్గు వేసేసుకుంటున్నాను. తర్వాత ఇంకా ఇప్పుడు ఇంటి ముందర ముగ్గు వేస్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడ కలర్తో వేసుకోవాలని అనుకున్నాను, కానీ ఇంకా చెప్పాను కదా ఫీవర్ వచ్చిందని అస్సలు కుదరలేదు. ఆ కడపలకు వేసాను అంతకుముందే ఒక 2-3 డేస్ ముందే, సంక్రాంతి కన్నా 2-3 డేస్ ముందే. ఇది కూడా ముందర కూడా అవ్వాలి అని అనుకున్నాను, కానీ అస్సలు అవ్వలేదు. ఇంకా నాకు ఫీవర్ వచ్చేసరికి అనుకున్నది కాస్త ఖతమైపోయింది అనమాట. అందుకని ఇప్పుడు ముగ్గుతో వేయాల్సి వస్తుంది. ముగ్గుతో వేసుకోవచ్చు కానీ ఏంటంటే మనం మంచిగా కలరింగ్ అయితే కింద పైన వేయాలంటే కష్టం కదా, ఇంట్లో పనులు కూడా ఉంటాయి కాబట్టి. అందుకని ఇంకా కలర్తో వేస్తే బాగుండేది ముందే అని అనిపించింది. తర్వాత ఇప్పుడు ఇంకా నార్మల్ ముగ్గు కన్నా ఇలా ధనుర్మాసం గీతల ముగ్గులు ఉంటాయి కదా, అలాంటివి ఏదైనా ట్రై చేస్తే బాగుంటుంది. రంగులు వేయకపోయినా కూడా చాలా బాగా కనిపిస్తుంది కదా అని అది వేస్తున్నాను అనమాట. ఏదో ఒకటి నాకు నచ్చినట్టుగా <laughs> లైన్స్ వేస్తున్నాను. పర్లేదు బాగానే వచ్చింది అనిపించింది. ధనుర్మాసం గీతల ముగ్గులు యాక్చువల్లీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఇప్పుడే ఏముంది నార్మల్గా లైన్స్ ప్రకారం అలా అలా వేసుకుంటూ డిజైన్ వెళ్ళిపోవడమే కదా అనిపించింది. కానీ కొన్ని సెట్ కాకపోతే డిజైన్ బాగా కనిపించదు. చూసారు కదా, ఏదో అలా వేసేసాను. ఆ తర్వాత అక్కడక్కడ ఒక 2-3 కలర్స్ వేసాను అనమాట, కొంచెం అలా ఎలివేట్ అవ్వడానికి. అక్కడక్కడ మనకు కొంచెం ఇలా ఎక్కువ గ్యాప్ లాగా కనిపిస్తుంది అన్న దగ్గర నాకు ఏది నచ్చితే అది వేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఇది కూడా అంతే, నాకు టైం అప్పుడు ఏది అనిపిస్తే అది వేసేసాను. ఈ సైడ్ ముగ్గు కూడా. ఇంటి ముందర కూడా కొంచెం తోరణాలలాగా కనిపిస్తుందని గ్రీన్ కలర్తో ఆకులు వేసేసుకొని ఆ తర్వాత ఇంకా గొబ్బెమ్మలు పెట్టేసుకుంటున్నాను అనమాట కడపల మీద అండ్ ఇంటి ముందర కూడా. కడపల మీద కూడా సేమ్ అలాగే గొబ్బెమ్మలు, పువ్వులు, నవధాన్యాలు, రేగుపళ్ళు అలా పెట్టేసుకోవాలి 3 చోట్ల. సో ఆ తర్వాత ఇంకా దేవుడి రూమ్ తుడిచేసుకొని దేవుని కడప కూడా కడిగేసుకొని ఆ తర్వాత ఇంకా స్వీట్ చేస్తున్నాను. పండగ కాబట్టి దేవుడికి స్వీట్ చేసి పెడితే బాగుంటుంది కదా, సో అందుకని సేమియా స్వీట్ చేస్తున్నాను అనమాట. ముందుగా డ్రై ఫ్రూట్స్ అయితే వేయించేసుకుంటున్నాను నేతిలో.
ఆ తర్వాత సేమ్యా కూడా వేయించేసుకోవాలి. ఇలా నేను సేమ్యా చేసినప్పుడల్లా ఎప్పుడైనా కూడా ఒక పక్కన పాలు పెట్టేసుకుంటాను, ఇంకొక పక్కన వేడి నీళ్ళు పెట్టేసుకుంటాను. మంచిగా అన్నీ సైమల్టేనియస్గా కుక్ అవుతాయి కదా. సో అప్పుడు చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది మనకు స్వీట్ అనేది. నేను ఎప్పుడు స్వీట్ చేసినా కూడా ఇలాగే చేసుకుంటాను అనమాట. ఈవెన్ సిరా చేసినా కూడా అలాగే వేడి నీళ్ళు పక్కన పెట్టుకుంటాను అనమాట. మంచిగా ఇవి నేతిలో వేగేసరికి వేడి నీళ్ళు రెడీ అవుతాయి అండ్ పాలు కూడా రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఆల్రెడీ రోస్టెడ్ అవి, కానీ నేతిలో కొంచెం వేయిస్తే టేస్ట్ బాగుంటాయి కదా, సో అందుకని కొంచెం వేయిస్తున్నాను. ఆ తర్వాత ఇంకా పక్కన పెట్టుకున్న వేడి నీళ్ళు ఉంటాయి కదా, వాటిని అందులో పోసేసుకోవాలి. కొన్ని పోసుకుంటే సరిపోతుంది, అవి కుక్ అయ్యే మందం అంతే. యాక్చువల్లీ డైరెక్ట్ పాలల్లో కూడా వేసుకోవచ్చు, కానీ మనకి ఆ పాలు అప్పుడప్పుడు పగిలిపోతాయి అన్నమాట అలా చేస్తే. అందుకని ఎప్పుడైనా నేను ఇలాగే చేస్తూ ఉంటాను. కొంచెం జస్ట్ కొన్ని అది ఉడికే మందం వాటర్ పోసుకుంటాను అంతే. ఆ సేమియా ఎంత తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత షుగర్ ఎంత కావాలో అంటే దానికి తగినంత షుగర్ వేసేసుకొని ఆ తర్వాత పాలు పోసేసుకోవాలి. పాలు ఎన్ని అంటే అన్ని పోసుకోవచ్చు. ఇప్పుడు వేడిగా ఉంటాయి కాబట్టి పాలు ఏమీ విరగవు అన్నమాట ఇప్పుడు వేసుకుంటే. ఎందుకైనా మంచిదని స్టవ్ కూడా నేను ఆఫ్ చేసేసుకుంటాను అనమాట. పోయగానే పోసి ఒకసారి అలా అలా తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా ఇలా డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటాను. మంచిగా సేమియా స్వీట్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా వస్తుంది ఇలా చేస్తే. ఎందుకంటే మనకి మరీ ఎక్కువ గట్టిగా అవ్వకుండా ఉంటుంది కదా. డైరెక్ట్ పాలల్లో కుక్ చేస్తే ఏంటంటే గట్టిగా అయిపోతుంది చల్లగా అయిపోయేసరికి. సో తర్వాత ఇంకా స్వీట్ కూడా అక్కడికి తీసుకెళ్ళి దేవుడి దగ్గరికి దీపం వెలిగించుకొని పూలు పెట్టేసుకొని ఆ తర్వాత ఇంకా ప్రసాదం సమర్పించుకుంటే మన పూజ అయిపోతుందన్నమాట.
తర్వాత తులసి పూజ కూడా చేసేసుకొని ఇంకా వంట చేసుకోవడానికి కోసమని పైకి వచ్చాను. మెంతికూర పుదీనా ఉందన్నమాట పైన. సో దాన్ని తీసుకోవడానికి పైకి వచ్చాను అనమాట. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో పుదీనా అయితే, చాలా బాగుంది. సో అప్పుడప్పుడు తెంపుకొని తెచ్చుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది కదా. అసలు చేతులు కూడా చాలా మంచి స్మెల్ వచ్చాయన్నమాట పుదీనావి. సో ఇప్పుడు చికెన్ వండుతున్నాను అనమాట. చికెన్లోకి అన్నీ కలిపి పెట్టేసుకున్నాను ముందే. ఎప్పుడు చికెన్ ఇలాగే చేస్తాను నేను. సో ముందుగా అన్నీ కలిపి పెట్టేసుకొని తర్వాత ఇంకా ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఆనియన్ పేస్ట్ వేసేసుకుంటాను. ఆనియన్ పేస్ట్ కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మంచిగా వేయించుకుంటే ఆనియన్ పేస్ట్ చికెన్ కర్రీ టేస్టీగా వస్తుంది మరియు గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది అనమాట. సో ఇలా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. యాక్చువల్లీ చికెన్ కలుపుకునేటప్పుడు దాంట్లో కూడా కొంచెం వేసుకుంటాను అనమాట నేను, అందుకని ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇది కేజీ చికెన్ అనమాట. సో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం వేయించిన తర్వాత మనం పైనుంచి తెచ్చుకున్న ఆకులు వేసేసుకున్నాను అనమాట. మెంతి కూర పుదీనా వేసేసుకొని ఆ తర్వాత పసుపు కూడా వేసేసుకొని ఇప్పుడు కర్రీ వేసేసుకున్నాను. యాక్చువల్గా మెంతి కూర కొంచెం వేగాలి నార్మల్గా బయట తెచ్చుకుంటే. ఇప్పుడు చాలా లేత మెంతాకు కాబట్టి ఎక్కువగా వేయించకుండానే చికెన్ వేసేసాను. ఎక్కువ వేస్తే న్యూట్రిషన్స్ అన్నీ పోతాయి కదా. బయట తెచ్చుకుంటే ఏంటంటే ఎక్కువ వేయించకపోతే చేదు వస్తుంది అనమాట, అందుకని వేయించాల్సి వస్తుంది. సో నేను ఇక్కడ వంట చేస్తుంటే పిల్లలు సైకిల్ తొక్కుంటారనమాట. సో అలా ఓ లుక్ వేసి వచ్చాను. మా చిన్నోడైతే నేను వీడియో తీస్తున్నానని మంచిగా పైనుంచి నన్నే చూసుకుంటూ సైకిల్ తొక్కున్నాడు. కొంచెం అయితే పడుతుండే అక్కడ. సో తర్వాత ఇంకా ఇటు పక్కన చికెన్ ఉడికిపోతుంది, ఇంకొక పక్కన బగారా రైస్ చేస్తున్నాను అనమాట. ముందుగా బియ్యం నానబెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా నెయ్యి వేసుకొని కొంచెం, ఆ తర్వాత బగారా సామాన్ అంటే ఆకులు, దాల్చిన చెక్క, సాజీరా అవి వేసేసుకున్నాను. కొంచెం పుదీనా కూడా వేసుకున్నాను, బండ పువ్వు కొంచెం వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ వేసేసుకోవాలి అంతే.
మనం రైస్ ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో దానికి డబల్ వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు బాస్మతి రైస్ కూడా ఎందుకో డబల్ వేయంది అవ్వట్లేదు. సో 1.5 కప్కి 3 గ్లాసెస్ వాటర్ వేసేసుకున్నాను. రైస్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇటు పక్క చికెన్ కూడా రెడీ అయిపోయింది. వంట అయితే పూర్తయిపోయింది. తర్వాత ఇంకా లంచ్ చేసేసుకున్నాము. పండగ కాబట్టి పొద్దున్నే లేచాం కాబట్టి బాడీ అసలు సహకరించలే అనమాట. ఇంకా వేరే పనులు ఏవి చేసుకోలేదు. తిన్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత ఈవినింగ్ అలా అలా కొద్దిసేపు చెట్ల దగ్గరికి వెళ్ళి వాటర్ పట్టేసుకొని అలా టైం గడిపేసుకొని ఆ తర్వాత ఇంకా నైట్కి పూరీలు చేసుకొని తినేసాం. అలా సంక్రాంతి పండుగ పూర్తయిపోయింది అనమాట. కనుమ రోజు రథం ముగ్గు వేసాను. సింపుల్గా వేసేసుకుందాం అనేసి వీడియో ఏం తీయలేదన్నమాట. ఆ ముగ్గు వేస్తుండగానే గంగిరెద్దు కూడా వచ్చింది. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే కనుమ రోజు మనం గంగిరెద్దుకు ఏమైనా సమర్పించుకుంటే మంచిది కాబట్టి అలా వచ్చినందుకు చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత రథం ముగ్గు అయితే ఇలా పూర్తయిపోయింది. సో ఇదన్నమాట వీడియో. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ముగ్గులు ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more videos.